పాకిస్తాన్తో కార్గిల్ యుద్ధం జరిగి ఇరవై ఐదు సంవత్సరాలైనటువంటి సందర్భాన్ని పురస్కరించుకుని కార్గిల్ విజయ్ దివస్ గా జూలై ఇరవై ఆరు కొనసాగిస్తున్నారు. ఇదిలా ఉండగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఎంపీపీ రూరల్ మండలంలో నివాళులర్పించారు ఎంపీడీఓ రమాదేవి, ఎంపీఓ రవిబాబు, కార్యాలయ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు తదితరులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్గిల్ యుద్ధంలో ఎందరో సైనికులు అమరులైనారని, వారి కోసం ఆత్మశాంతి కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వారి సందర్భంగా తెలియజేశారు.